బాసర మండల కేంద్రంలో సీసీ రోడ్లన్నీ గుంతలమయమయ్యాయి. వాహనదారులందరికీ కూడా ఇబ్బందికరంగా మారడంతో ఈరోజు స్వచ్ఛందంగా సిమెంటు, కంకర, ఇసుకతో ఆ గుంతలన్నింటినీ కూడా మూయడం జరిగింది. రెండు చోట్ల స్లాబ్ వేయడం కూడా జరిగింది. వీటన్నిటికి కూడా గ్రామంలో ఉన్న యువత, యువకులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ శ్రమదానాన్ని అందించడం జరగడంతోనే ఈ పనులన్నీ ముగించుకోవడం జరిగింది. దానికయ్యే ఖర్చంతా కూడా మేమే భరించాము. ఇలాంటి మంచి పనులన్నిటికీ కూడా అందరూ సహకరించాలని కోరుతున్నాము. గ్రామంలో పారిశుద్ధ్య లోపం.
గ్రామంలో గణేష్ ఉత్సవాల సందర్భంగా గ్రామంలో రోడ్లు చెడిపోయాయి. గణేష్ ఉత్సవాలకు రథాలకు ఆటంకం కలుగుతున్న ఒక ఉద్దేశంతోనే మేము సిమెంట్తోని రోడ్లన్నీ క్లీన్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో ఆ గుంతలన్నీ కూడా మూసేయడం మార్నింగ్ నుంచి కూడా ఇది చేస్తున్నాము. ఈ గల్లీ వాసులు ప్రతి గల్లీ గల్లీ నుంచి వచ్చిన అందరూ కూడా సాయం చేస్తున్నారు. దానికి తగిన సిమెంటు, ఇసుక, కంకర కూడా అన్నీ తీసుకురావడం జరిగింది. ఇలాంటి మంచి పనులకు గ్రామ యువత ఎప్పుడూ ముందే ఉండాలి. ఇలాంటి పనులు చేసుకుంటే మన గ్రామ అభివృద్ధి జరుగుతుందని ఓ సదుద్దేశంతోనే ఈ పనులన్నీ చేయడం జరుగుతున్నది. ఇలాంటి పనులకు అందరూ సహకారం చేయాలన్నది కూడా, సహకారం అంటే డబ్బుతోని కాదు, శ్రమను సహకారం చేయండి, గ్రామం బాగుంటుంది. మా ఉద్దేశం అదే. అందుకనే మేము ఇలాంటి పనులు చేయడానికి పూనుకుంటున్నాము. ప్రతి గల్లీలో కూడా ఇలా చేయడానికి మునుముందు చేయడానికి ప్రయత్నం చేస్తాము.